నమస్తే అండి, welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు rathasaptamiకి నేను ఇంట్లో చేసిన మహా నైవేద్యాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ రోజున తరిగిన కూర తినకూడదు కాబట్టి చాలా సులభంగా తయారు చేసుకునేలాగా ముద్దపప్పు, చిక్కుడుకాయ పోపు కూర, కాలీఫ్లవర్ వేపుడు, ఇంకా సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. క్షీరాన్నం తయారు చేయడం కోసం ఒక చిన్న టీ గ్లాసుడు బియ్యాన్ని తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ రోజున తయారు చేసుకునే paramannam నీళ్లతోటి కడగకూడదండి. ఇలా ఆవు నేతితోటే శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకునే పాత్రకి గంధం కుంకుమతోటి బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున చేసే పరమాన్నాన్ని ఆవు పాలతోటి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని 1 లీటరు పాలని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని 3 సార్లు పాలని పొంగనివ్వాలండి. ఈ రోజున చేసుకునే పరమాన్నాన్ని ఆవు పిడకలు పెట్టుకుని చేసుకుంటారండి. అలా కుదరని వాళ్ళు ఇంట్లో ఈ విధంగా అయినా తయారు చేసుకోవచ్చండి. ఇలా పాలు 3 సార్లు పొంగిన తర్వాత నేతిలో కలిపి పెట్టుకున్న బియ్యాన్ని ఒక్కొక్కళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 3 సార్లు వేసుకోవాలండి. ఇంట్లో వాళ్ళు అందుబాటులో లేనప్పుడు వాళ్ళ బదులు మనమైనా వాళ్ళ పేర్లు చెప్పుకుని వేసుకోవచ్చండి. ఇలా బియ్యం వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. నార్మల్ రోజుల్లో చేసిన paramannam కంటే ఈ రోజు చేసిన paramannam రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నాన్ని పట్టుకుని చూస్తే మెత్తగా ఉడకాలండి. బెల్లం వేసిన తర్వాత అన్నం బిరిసెక్కుతుంది కాబట్టి ముందుగానే అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏ గ్లాస్ తోటైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల సేపు అలా ఉంచినట్లయితే బెల్లం అంతా కరిగిపోయి ఉంటుందండి. చల్లారితే మరికొంచెం చిక్కబడుతుందండి. మీకు అందుబాటులో ఉంటే 7 చిక్కుడాకులను తీసుకుని కొద్ది కొద్దిగా చల్లారిన తర్వాత పరమాన్నాన్ని వేసుకుని నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. ఇప్పుడు ముద్దపప్పుని తయారు చేయడం కోసం ప్యాన్లోకి 1 కప్పు ఎర్రకందిపప్పు తీసుకుంటున్నానండి. ఈ పప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది, అరుగుదలకి కూడా మంచిదండి. ఈ ఎర్రకందిపప్పునే మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఇలా పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పప్పు కడగగా వచ్చిన వాటర్ని ఇలా మొక్కలకి పోస్తే చాలా బలమండి. 1 కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి.
ఈ ఎర్రకందిపప్పు ప్లేస్లో మీరు నార్మల్గా వాడే పప్పునైనా తీసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ ఎర్రకందిపప్పు ప్లేస్లో మీరు నార్మల్గా వాడే పప్పునైనా తీసుకోవచ్చు.
ఈ విధంగా ముద్దపప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. rathasaptami రోజున పాలు పొంగించుకున్న వాళ్ళు తరిగిన కూరలు తినకూడదు అండి. అందువల్ల చిక్కుడుకాయ కూరని ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉంటారండి. క్యాలీఫ్లవర్ని కూడా ఈ విధంగా పువ్వులుగా ఒలుచుకోవడం చాలా తేలికండి. చాకు అవసరం లేకుండానే ఈ విధంగా పువ్వులుగా ఒలుచుకోవాలి. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత గిన్నె నిండా నీళ్లు పోసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ఫ్రైకి తగినంత సాల్ట్ వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. వాటర్లో క్యాలీఫ్లవర్ని మరీ ఎక్కువగా ఉడికించనవసరం లేదండి. ఒక్క 2 నిమిషాలు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పసుపు, కారం, సాల్ట్ అంతా కూడా ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే చాలా సింపుల్గా క్యాలీఫ్లవర్ వేపుడు అన్నంలోకి మంచి రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎటువంటి మసాలాలు, ఉల్లిపాయలు, టమాటాలు ఏమీ లేకుండా చాలా ఈజీగా క్యాలీఫ్లవర్ వేపుడిని ఇలా తయారు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చిక్కుడుకాయ పోపు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. మీరు నార్మల్గా వాడుకునే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇంక ఇందులో పచ్చికారం వేయట్లేదండి, కేవలం ఎండుమిర్చి వల్ల వచ్చిన కారమే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ పోపు కూర నువ్వుల నూనెతోటి చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్లేమ్ని ఒకసారి లోలో పెట్టుకుని పసుపు వేసుకుంటే మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ రోజున ప్రత్యేకంగా చిక్కుడుకాయ పోపు కూరని తయారు చేసుకుంటారండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అడుగు నుంచి పైకి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత పైన కంచంలో కొద్దిగా వాటర్ వేసుకుని ఆవిరి నీళ్లతోటి మగ్గించుకుంటే కూర అడుగంటకుండా చాలా చక్కగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఈ విధంగా చేసినట్లయితే చిక్కుడుకాయ పోపు కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ అన్నిటినీ కూడా ఒక్కసారి చూసి వీడియోస్ మీకు నచ్చినట్లు అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ చాలా సాఫ్ట్గా మగ్గించుకుంటే వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక ఇందులో పచ్చికారం అవసరం లేదండి, మీకు కావాలనుకుంటే పచ్చికారం వేసుకోవచ్చు. ఈ రోజున తరిగిన కూర తినకూడదు కాబట్టి ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా టమాటాలని బాగా మగ్గించుకుని పెరుగు పచ్చడిని కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ముద్దపప్పు, చిక్కుడుకాయ పోపు కూర, క్యాలీఫ్లవర్ ఫ్రై, ఇంకా క్షీరాన్నం ఏ విధంగా తయారు చేసామో మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.